పాలకపక్షం, ప్రతిపక్షం రాజకీయ ఎత్తులు వేస్తూ ప్రజలను గందరగోళం పడేస్తున్నారని మాజీ ఎంపీ, బీజేపీ రాష్ట్ర నేత బూర నర్సయ్య గౌడ్ విమర్శించారు. రానున్న ఎంపీ ఎన్నికల్లో ప్రజలు congress, బీఆర్ఎస్ ప్రజలకు గుణపాఠం చెప్తారు అంటున్న బూర నర్సయ్య గౌడ్తో మా bureau chief Srinivas face to face.
పార్లమెంటుకు సిద్ధమవుతున్న తరుణంలో బీజేపీ సంస్థాగత నిర్మాణాన్ని కూడా బలోపేతం చేస్తుంది. మరోవైపు అదే స్థాయిలో అధికార పక్షం కాంగ్రెస్ను ఇటు బీఆర్ఎస్ను కౌంటర్ చేస్తూ ఎప్పటికప్పుడు ఒక సందేశాన్ని, ఒక సంకేతాల్ని ప్రజల్లోకి వెళ్తుంది, తీసుకెళ్తుంది. బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చేది బీజేపీ వైపు ఉంటేనే రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు జరుగుతాయి, అంటే మెరుగ్గా ఉంటాయని ఒక భావాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇదే క్రమంలో మనతో మాట్లాడేందుకు మాజీ ఎంపీ, బీజేపీ రాష్ట్ర నాయకులు బూర నర్సయ్య గౌడ్ ఉన్నారు. వారితో మాట్లాడదాం, వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారు, ఇప్పుడు ఒక్కసారిగా గతంలో ఎప్పటి నుంచి ఉందో ప్రతిపాదన కానీ ఒకసారిగా సంస్థాగతంగా మార్పులు చేపట్టాలని చూస్తుంది బీజేపీ. ఎంపీ ఎలక్షన్లకు తయారవుతుంది. సంస్థాగతంగా ఏ మార్పులు జరగబోతాయి?
అంటే సంస్థాగతంగా ఏ మార్పులు అనేది పార్టీ హైకమాండ్ డిసైడ్ చేసుకుంటే అక్కడక్కడ ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే దాన్ని ఫిలప్ చేస్తుంది. అంత కానీ మేజర్ చేంజెస్ ఉంటాయని నేనేమనుకోను. ఎక్కడెక్కడ వ్యక్తులు కానీ లేకుంటే వ్యవస్థలు కానీ ఇంకా మెరుగ్గా చేసి ఇంకా పెద్ద పదవులు ఇచ్చే వాళ్లకు కొంత ఆ పదవుల్లో ఇతరులకు యువతకు ఎక్కువ అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇది ఒక విధంగా పార్లమెంటుకు సన్నద్ధానికి చేసే ప్రక్రియనే మనం భావించాలి.
అదేవిధంగా ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, congress ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజులకే ఒకరు శ్వేతపత్రం అని, ఇంకొకరు శ్వేతపత్రం అని ప్రజలకు ఒక గందరగోళ పరిస్థితిని ఏర్పాటు చేసిన పరిస్థితి. దీన్ని ఎట్లా చూస్తారు మీరు బీజేపీ నేతగా?
ఇప్పుడే నేను ప్రెస్ మీట్ పెట్టాను. congress చెప్పుకోవడానికి ఏం లేదు. అంటే అఫ్కోర్స్ వాళ్ళకు ఒక 1 మంత్ అయింది కాబట్టి మేమేం అనదలుచుకోలేదు. వాళ్ళు శ్వేతపత్రం అంటే జీరో వైట్ బెల్ అందులో రాయటానికి ఏం లేదు కాబట్టి ఒక జీరో నాలెడ్జ్ ఉన్నటువంటి మొద్దు విద్యార్థి రాసినట్టు శ్వేతపత్రం. ఇక నేను తక్కువ నాని మన బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ నాయకులు శ్వేతపత్రం అంటే స్వెట్ పత్రం అంటే మేము 10 ఏళ్ళు మేధస్సు రంగరించి చెమట వచ్చి ప్రతి రక్తం బట్టు ఉపయోగించి కష్టపడి 6,36,000 కోట్ల అప్పు చేసినామని చాలా అపహాస్యంగా వాళ్ళు వాళ్ళే చేసుకున్నారు.
ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సింది పదే పదే ఇక్కడ congress కావచ్చు, ఇతర పార్టీలు ఈ రామ జన్మభూమి, రామ మందిరం విషయాన్ని ఎన్నికల కోసం వాడుకుంటుంది బీజేపీ, అదొక ఎన్నికల స్టంట్ అని విమర్శిస్తున్నారు. దీన్ని ఎట్లా తిప్పికొడతారు?
నిజంగా చెప్పాలంటే రాముడు ఆదర్శ పురుషుడు. ఒక వ్యక్తిగా ఎట్లా ఉండాలి, ఒక రాజుగా ఎట్లా ఉండాలి అనేది ఆయన చరిత్ర చెప్తుంది. చిన్నప్పుడు అందరం చదువుకున్నాం రాముడు మంచి బాలుడు. అండ్ సెకండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఎవరైతే వీళ్ళు మాట్లాడతారో ఇప్పుడు రంజాన్ నాడు మనం ఏం చేస్తాం? గత ప్రభుత్వం రంజాను సంబంధించిన బిర్యానీ అది తోఫా పెట్టింది, ఇఫ్తార్. మరి మత రాజకీయం అని మేము విమర్శించాలా? రంజాన్ నాడు మేము కూడా అందరినీ చేస్తాం కదా, ఎందుకంటే వాళ్ళు భారతీయులు కాబట్టి. అదే క్రిస్మస్ నాడు క్రిస్మస్ ఏదో పెడతారు, అందరు పోతారు.
మొత్తం మీద పార్లమెంటు ఎన్నికల్లో మంచి స్థానాలు, మెజారిటీ స్థానాలు గెలుచుకునే దిశగా బీజేపీ సిద్ధమవుతుంది. దానికి తగిన విధంగా సంస్థాగతంగా మార్పులు చేసుకోవడం అంటేనే పార్లమెంటు స్థానాల్లో మెజారిటీ స్థానాలు, పార్లమెంట్ స్థానాల్లో ఎక్కువ సీట్లు సాధించుకోవడం కోసమే పార్టీ సంస్థాగతంగా కూడా నిర్మాణం బలోపేతం చేయడం అనేది అందులో భాగమే అని చెప్తున్నారు. అదేవిధంగా ఇటు congress అధికారంలోకి వచ్చినప్పటికీ ఇప్పటి వరకు చేసే పరిస్థితి ఏం లేక వాళ్ళు శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు. అలాగే గత 10 ఏళ్లుగా ఏమీ చేయని వాళ్ళు శ్వేతపత్రం అనే పేరుతో కాలయాపన చేస్తూ ప్రజల్ని గందరగోళ పరిస్థితులకు నెట్టివేస్తున్నారు. ఈ పరిస్థితిలో ప్రజలు బీజేపీ వైపే చూస్తున్న పరిస్థితి. ఎంపీ స్థానాలకు ప్రజలు బీజేపీనే ఆదరిస్తారనే ఒక నమ్మకాన్ని, ఆత్మవిశ్వాసాన్ని వ్యక్తం చేస్తున్నారు. తను గతంలో ప్రాతినిధ్యం వహించిన భువనగిరి ఎంపీ సీట్ నుంచే తను బరిలోకి దిగుతాను, తన అభిప్రాయం అని చెప్తున్నారు. పార్టీ ఎలా ఎక్కడ అవకాశం ఇస్తున్నాయో ఉంటున్నా కూడా విషయం ఉన్నప్పటికీ తన అభిప్రాయం అయితే మా భువనగిరి సీటుకే ప్రాధాన్యత ఇస్తున్నానని చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.